Hi friends, welcome to my channel. అందరికి హాయ్ చెప్పు, చెయ్యొచ్చు కదా.
హాయ్ తల్లి.
హాయ్ చెప్తుంది అందరికి. మా అమ్మగారికి మీరు కూడా హాయ్ చెప్పండి. అలాగే నాకు చిన్న పని ఉందండి, నేను బయటకు వెళ్తున్నా, అందుకని చెప్పేసి నాకు ఆ అమ్మని కట్ చేయమని అనమాట. మీ అందరికి కూడా అమ్మ స్టైల్ ఎలా ఉంటుంది అని తెలుస్తుందని చెప్పేసి. అయితే సత్య అడిగింది, ఆంటీ నాకు ఒకసారి కొలతలు చెప్పండి, సునీత గారు కంగారు కంగారుగా ఉంటున్నారు పనిలో, ఆవిడ నేను అడగలేకపోతున్నా, మీరు చెప్పరా అంటే సరే దా అమ్మ జాగ్రత్త కట్ చేసి చూపిస్తా అన్నారు. సరే ఎలాగ పనిలో పని నాకు కూడా మీతో పని ఉంది, ఆగండి వీడియో తీసుకుంటాను, నిన్న కూడా వీడియో పెట్టలేదు మా సబ్స్క్రైబర్స్ అని చెప్పాను. అయితే మనం నార్మల్ బ్లౌజే కటింగ్ ఎలాగో చూద్దాము. మా అమ్మ మెథడ్ ఎలా, తనకి ఎలా అలవాటు ఎలాగ అనేది ఒకసారి చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నా అలవాటు ప్రకారంగా చూడండి, చక్కగా వచ్చేస్తుంది మీకు, బాగా సింపుల్గా అర్థమైపోద్ది అన్నమాట.
ఆవిడ ఫార్టీ ఇయర్స్ నుంచి ట్రైనర్ అండి, ఆవిడ దగ్గర నుంచి చూస్తే మనం కూడా ఇలా తయారయ్యాం అనమాట.
బ్లౌజ్
సరే
బ్లౌజ్ పట్టుకోండి, నడుము పొడవు చూడండి ముందు. ఏ జాకెట్ అయినా చిన్నదైనా పెద్దదైనా ముందు నడుము పొడవు చూసుకోండి. నడుము పొడవు నికరం పద్నాలుగున్నర ఉంది. ఏం ఒక అరించి కలుపుకోండి ఏమ్మా, అరించి కలుపుకుని పదిహేను నికరం చేసుకోండి. మీకు చాలా సింపుల్గా అసలు అర్థమైపోద్ది. ఆ తర్వాత టెస్ట్ లూజ్ తీసుకోండి. ఇరవై రెండు అంటే పన్నెండు, రెండు కలుపుకోండి పద్నాలుగు. ఇరవై రెండు నికరం వచ్చింది. తర్వాత రెండు అంగుళాలు కలుపుకోండి, ఇరవై నాలుగు అంటే ప్లస్ పన్నెండు లూజ్ తీసుకోండి. ఇక్కడ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అంతే కదమ్మా. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు
గీసేటప్పుడు మందండి
అమ్మా.
తిక్కగా గీస్తే డ్రాయింగ్ అండి.
ఆహా అదిగో. ఇప్పుడు ఏం చేయాలి మనం, షోల్డర్ చూసుకోవాలి. నా కటింగ్ విధానం ఇది, చాలా సింపుల్గా తొందరగా మీరు ఏమి ఇబ్బంది పడవసరం, పది నిమిషాల్లో బ్లౌజ్ కట్ చేయొచ్చు అంతే. నేను అలాగే కట్ చేసేదాన్ని, రోజుకు పది బ్లౌజులు పైనే కుట్టేదాన్ని. ఇంకోరా నికరం పదకొండు ఏమ్మా, అప్పుడు పన్నెండు పెట్టండి, పన్నెండు అవసరం పదకొండున్నర పెట్టండి, అంటే ఐదు
ఐదున్నర ఐదున్నర
ఐదున్నర ఐదున్నర అంతే.
పావు తక్కువ ఆరు, పావు తక్కువ ఆరు అంటే అంతే కదా సత్య,
పదకొండు నికరం అమ్మా, అరించి కలుపు పదకొండున్నర, పావుదక్కు ఆరు అంతే.
అంటే పావు తక్కువ ఆరు వస్తుంది. ఐదు ముప్పావు.
ఐదు ముప్పావు, ఐదు ముప్పావు పెట్టండి.
మనకి నెక్స్ట్ జాగ్రత్తని అనుకుంటే ఐదున్నర పెట్టేసుకోవచ్చు, నెక్స్ట్ సరిపోయింది అంటే అంత పెట్టుకోవచ్చు.
అది ఐదు అంతేనమ్మా, ఐదు ముప్పావు గీతకియ్యండి. తర్వాత దీన్ని ఐదు గుంట ఐదు కొట్టండి, ఐదున్నర కొట్టండి గుంట, అదంతా ఇది కూడా అంతే ఏమ్మా. తర్వాత దాన్ని రౌండ్ అప్ చేసుకోండి ఇలా. ఇప్పుడు మనం జాకెట్ సంక పెట్టి చూసుకోండి, ఒక్కసారి మనకు అర్థమైపోతుంది. ఇదిగో ఖర్చులు పెట్టి ఇలా పెట్టుకోండి. ఇదిగో మనకు రావాల్సిన ఖర్చులు, మనకి నడుము రావాల్సిన పొడవు, ఇక మొత్తం ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే నేను ఎక్కువగా
సునీత గారి కంటే ఈజీగా చెప్తున్నారంటే.
అసలు ఇది చాలా ఈజీ కటింగ్. నేను అసలు ఇక పదిహేను జాకెట్లని ఇలా వేసి కట్ చేసేదాన్ని. ఒక ఆది ఉన్నాయనుకో, ఎన్ని అప్పుడంటే లైనింగ్ లేవు కదా, అన్ని నార్మలేగా ఆరేసి ఏరేసి వేసి కట్ చేసేదాన్ని.
అవునండి. ఒకసారి కట్ చేసేయచ్చు.
ఇది ఒక్కొక్కసారి మనం నెక్క చూసుకోండి. నెక్క కొలిసే ముందు కింద మనం ఎంత ఉంచుకున్నాము, పైన ఎంత ఉంచుకున్నాము అనేది అర్థమైపోద్ది. కింద ఒక రంగులో, పైన ఒక రంగులో. ఇదిగో ఇదిగో ఇవి ఖర్చులు వచ్చేస్తాయి. ఇదిగో చూడండి, మనకి ఏ నెక్క ఎత్తుకుంటే ఆ నెక్క ఇలా గీసేసుకోండి. అర్థమైపోయిందా? ఇక మనకి జాకెట్ ఇలాగ తెలిసిపోద్ది అన్నమాట. ఇదిగో సంకకుంట వచ్చేసింది. ఇదిగో ఇక్కడికి ఖర్చులు, ఈ ఖర్చులు మొత్తం. అప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అంటే వచ్చేసినట్టే చూసుకోండి, వెనక పార్ట్ వచ్చేసినట్టే.
వెనక పార్ట్ వచ్చేసినట్టు.
ఈ విధంగా ఐదు జాకెట్లు అయినా పది జాకెట్లు అయినా సరే మనం వేసేసుకోవచ్చు, ఒక్క దెబ్బకి వెళ్ళిపోతాయి.
మీదే బాగా అర్థమైందండి.
అప్పుడు ఈ చివరి ముక్కలు ఉన్నాయి కదా, ఈ మూడు లైన్ చేసుకోండి. ఈ మూడు లైన్ చేసుకోండి తల్లి. అప్పుడు ఈ చివరికి వేసుకోండి. ఏంటి ఇది పెద్ద పన్నా వచ్చిందిలే ఆ రెండు. అప్పుడు హ్యాండ్స్ తీసుకోండి.
హ్యాండ్స్ వేసేటప్పుడు ఈ ఓపెన్స్ అన్నీ మన వైపు ఉండాలి.
మన వైపుకు ఉండాలి, ఎప్పుడైనా సరే మన వైపుకు ఉండాలి.
సత్య అడిగిన డౌట్ని క్లారిటీగా చెప్పేసి అప్పుడు మా సబ్స్క్రైబర్స్ కూడా
షార్ట్ ఇది మన ఈ ముడతలు మన ఎదరికి వేసుకోవాలి, మడతలన్నీ ఎదరికి రావాలి. ఎందుకంటే మామూలుగా అయితే సమానంగా వచ్చేస్తాయి.
అవును
ఈ రెండు పెద్ద పన్నా వచ్చినాయి కదా, రెండు పెద్ద పన్నాలు వచ్చినాయి. ఇది ఒకటి మామూలు మన చిన్న పన్నా.
అవును.
ఇలా మన హ్యాండ్స్ లూజ్ ఎంత పడుతుందో అప్పుడు షార్ట్ హ్యాండ్సా పొడవు హ్యాండ్సా అనేది మనం చూసుకోవాలి.
గ్రీన్
అమ్మా రాణి కలర్ది పొడవు రావాలా అంటే పట్టు చీరలు గ్రీను
మా పట్టు చీరలు మాత్రం పొడవు అనమాట. బ్లౌజ్ ఏది వచ్చింది? గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
ఒకటి పింక్ వచ్చి ఉంటుందండి.
పింక్కేమి ఇది వేసాము, గ్రీన్కేమి ఇది వేసాము.
ఇది
ఇది షార్ట్ తీసాను అయితే పైకి ఇది
ఈ హాఫ్ ఇది వచ్చేసి ఒకటి షార్ట్ హ్యాండ్, ఇది ఒకటి షార్ట్, ఈ రెండు త్రీ అయిపోద్ది హ్యాండ్స్.
అలా ఉంచు, అలా ఉంచు, అలా ఉంచు చెప్తాను. ఇదిగోండి మడత కొంచెనా ఖర్చు కొంచెనా అంతే.
ఖర్చు కొంచెం
తిప్పేయటమే, అంచులు ఉన్నాయి కదా రెండు జాకెట్లకి తిప్పేయడమే, అదే గోడంచు.
పొడవు. ఇవి ఇవి పొడవు,
ఈ రెండు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్.
పొడవు హ్యాండ్స్ కావాలి.
పొడవు కదా ఈ రెండు పొడవు. ఏ ఏ
కింద ఒకటి పెడతాను. సో
చూడండి, మనకి ఎంత పొడవు కావాలంటే అంత పెట్టుకోండి, షార్ట్ కావాలంటే షార్ట్ పెట్టుకోండి. చూడండి,
నేనైతే ఫుల్ హ్యా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తోటే హ్యాండ్స్ తీయాలేమో అనుకున్నాను. ఇలా షార్ట్ హ్యాండ్తో కూడా తీయొచ్చండి.
ఏదైనా తీసేసి ఇంతే. ఇది ఇప్పుడు మనం ఇక్కడ తగ్గించుకుంటాం లూజ్ అంతే. ఇక్కడ మాత్రం సంఖ కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది, లూజ్ వచ్చేస్తుంది, పొడవు వచ్చేస్తుంది.
మినిమం ఇలా ఒక బెత్త పెంచుకుంటే సత్య మనకి ఇవి ఏడు ఇంచులు వాడతారు కదా, ఒక బెత్త పెట్టుకుంటే మూడు నాలుగు ఇంచులు కలుపుతుంది,
పెట్టుకుంటే చాలు హాఫ్ హ్యాండ్స్ మీద.
అవునండి.
అంటే కరెక్ట్గా పదకొండు ఇంచులు వస్తుంది.
ఇదిగో ఖర్చుకి అమ్మా, అదిగో అదిగో హ్యాండ్స్ అలా. ఏమా
కింద
ఈ కలర్ మాత్రం షార్ట్ హ్యాండ్స్ అండి. ఇది చూసాను చూడండి అంతే.
చంక లోతు అని చెప్పి చెప్పు ఎలా తీయాలి చెప్పు.
ఇదిగో చూడండి, మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి గుంట మూడున్నర రావాలి. చెయ్యి పొడవు ఎంత ఉంది? ఇది ఎయిట్ ఉంది కదా, ఇందులో మూడున్నర గుంట తీ రెండున్నర మూడున్నర గుంట తీసేయాలి,
అవును.
ఐదున్నర
ఐదున్నర.
కుట్టేటప్పుడు ఐదున్నర సరిపోతుంది.
ఇక్కడ ఇక్కడ సరిపోద్ది, ఇక్కడికి వస్తుంది కదా, సరిపోద్ది అన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి గుంట రావాలి అంతే. అంతే, మనం ఏం గీసేసుకోవసరం లేదు, అలా పెట్టేటప్పటికి వచ్చేస్తుంది.
బాదం కాయలాగా తీసేయాలి.
అంతే, అదిగో కరెక్టేనా? అంతే, ఎన్ని జాకెట్లు ఉన్నా కల్లా మనం. చూడండి ఫ్రెండ్స్,
నీకు ఫ్రెండ్స్ కాదు, అమ్మాయి కూతురులాగా.
ఫ్రెండ్స్ కాదు చూడండి, తల్లి తల్లి అంటాను నేను. ఈ ఈ వెనక పార్ట్ తీసుకొని ఈ ఎదర ఇలా వేసుకోండి. దీన్ని కరెక్ట్గా ఇలా చూసుకోండి, మనకి ఇక్కడ ముక్కలు తెగుతున్నాయా లేదా, కింద షేప్ ముక్కల వరకు ఇంతవరకు వచ్చినా పర్వాలేదు. ఇది పెద్ద పన్నాలు కాబట్టి క్లాత్ బాగా ఎక్కువ వచ్చింది, చూసుకోండి. ఇది విధానం, ఎదర ముక్కలు ఈ వెనక ఇవన్నీ ఇంకా మనకు తెగిపోతాయి అన్నమాట. ఉండండి ఉండండి, వచ్చేసింది. ఇలా వెనక పార్ట్లన్నీ కరెక్ట్గా మనకు ఉన్నాయా లేవా, అదిగో సరిపోయింది. ఇప్పుడు దీన్ని బట్టి ఇక్కడ ముందు షోల్డర్ కట్ చేసుకోండి, ఈ ముక్కలు వచ్చేస్తాయి.
ఇది సైడ్ కట్ చేసేయండి. ఈ షేప్ ముక్కలకి అసలు మనకి ప్రతి ముక్క కూడా ఎక్కడికి పోదు. ఇది సంక కట్ చేయండి. ఈ నెక్కకి మనం కొంచెం ఎదరకు పెట్టుకుని ఇలా కట్ చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత మనం సమానంగా తీసేసుకోవచ్చు. అది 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 ఇప్పుడు క్లియర్గా అర్థమైందా?
ఇది మడత పెడతారా?
ఇది మడత పెట్టి వెనక్కి కిందకి పంపించేస్తుందండి వెనక్కి. ఇప్పుడు ఇదిగో చూడండి, మనకి ఫ్రంట్ జాకెట్ ఒకటి నెక్ ఒకటి పెట్టుకొని షేప్ ఒకటి పొడవు తీసుకోండి. బ్లౌజ్ పెట్టుకుని భుజాల మీద జాకెట్ పెట్టండి, షోల్డర్ ఇదిగో ఇట్లా చూసుకోండి. ఇదిగో ఇది మనకి ఖర్చులకి ఇంకా నెక్ మొత్తం ముందు కరెక్ట్గా రావాలి, ఖర్చులు పోయి నెక్ కరెక్ట్గా రావాలి. అదిగో పైన ఖర్చు పెట్టుకుని నెక్ గీసేసుకోండి. ఒకసారి షేపు పొడవు మాత్రం టేప్ పెట్టి కొలవండి. కొలవపోయినా పర్వాలేదు, మీకు అర్థం అవ్వాలని నేను చెప్తున్నా. పన్నెండు ఉందేమా, పన్నెండున్నర పెట్టండి
కొంచెం
ఖర్చులతో సుద్దా. అదిగో పన్నెండున్నర, పదమూడు పెట్టినా పర్లా, ఒక ఎందుకంటే పైన ఒక అరించి పోద్ది, కింద ఒక అరించి పోద్ది కదా. పదకొండు ఎకరం వచ్చింది కదా, పన్నెండు ఎకరం వచ్చింది, పదమూడు పెట్టేసుకోండి. అప్పుడు ఒక అరంగుళం దానికి ఒక అరంగుళం కిందకి వచ్చేది. అది పదమూడు, పన్నెండు వస్తే పదమూడు, ఒక అంగుళం పెచ్చు. ఇదిగో ఇక్కడ ఓపెన్ పట్టి ఒకసారి పొడవు చూసుకోండి, కొంచెం ఖర్చులకి. అప్పుడు ఈ గుంట దీనికి సరి చేసేసేయండి ఇలా. అది అర్థమైపోయిందా ఫ్రంట్ పార్ట్? దీన్ని పట్టుకుని మనం జాగ్రత్తగా కింద పార్ట్ చూసుకుని
ఇక్కడ ఒక అరంగుళం క్రాస్ అండి.
కొంచెం క్రాస్ పెట్టుకుంటే ఎక్కడ ఖర్చులకి వెళ్ళిపోద్ది కదా, దాకా వచ్చేద్ది కదా మనకి. ఇది మాత్రం జాగ్రత్తగా మనం ఎన్ని బ్లౌజ్ పీసులు వేసామో అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి.
ఏ అర్థమైందా?
అర్థం.
అది కుట్లన్నీ మనకి తెలిసిన వాళ్ళు తెలిసినట్టుగా వేసుకోవచ్చు, డాట్స్ పెట్టచ్చు. ఎందుకంటే నాలుగైదు ఉన్నాయి కదా, కొంచెం మనం బ్లౌజ్ ఆదిని పెట్టి వేసేసుకుంటే సరిపోద్ది.
తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత వేసుకోవాలి?
చిన్న చిన్నగా
సైజ్ చెప్తావా ఏమన్నా? చిన్న సైజ్ బ్లౌజులకి ఎంత, మీడియం సైజ్ బ్లౌజులకి ఎంత?
కరెక్ట్గా మీడియం సైజ్ అయితే ఒక అంగుళం ముక్క పెట్టుకోవాలి. ఏమా అంగుళం అంగుళంకి వస్తుంది.
అంగుళం అంటే రెండు అంగుళాలు పెడితే ఒక అంగుళం.
ఇలాగ రెండు అంగుళాలు పెడితే అంగుళంకి వస్తుంది. లేదు ఇంకా బుట్ట ఎక్కువ రావాలనుకుంటే అంగుళం పావు పెట్టుకుంటే మనకు ఆ బుట్ట వస్తుంది. అప్పుడు కొంచెం పెద్ద సైజ్ చెస్ట్ ఉన్నా సరిపోతుంది అనమాట మినిమం. లేదు బాగా తక్కువ రెండున్నర షేపు ఇక్కడ ఖర్చు పెట్టండి అమ్మా, రెండున్నర వదలండి.
ఈ గ్యాప్ ఎంత వదలాలి?
వదిలిన తర్వాత దాన్ని బట్టి బుట్ట తీసుకోండి మీరు, ఇక సరిపోద్ది.
మీకు ఎంత కావాలంటే అంత.
ఇక మరీ చిన్న జాకెట్ అయితే రెండు పెట్టండి, కొంచెం మీడియం జాకెట్ రెండున్నర, ఇంకంతే. రెండున్నర అంటే ఎలాంటి వాళ్ళకైనా సరిపోద్ది. ఇక చిన్న జాకెట్ అయితే మాత్రం రెండు పెడితే సరిపోద్ది. ఇట్లా గుంట అట్లా వస్తుంది. ఇంక ఇవన్నీ తెలుసుగా మీకు, ఇంకెన్ని చెప్పేది ఏముంది.
షేప్ పెట్టు.
షేప్ పెట్టి
పెద్దగా ఇది ఒకటి కట్ చేయి, పెద్దగా ఉంది.
ఒకటి కట్ చేయన ముందు చూడండి సుమారు మనకి దీన్ని బట్టి అది చూసుకోండి. ఏ ఒక రంగు పైన కూడా మూడున్నర తీయండి, దాంట్లో గుంట తీయండి.
మూడు మూడు.
ఇది బుట్ట వెళ్ళిపోద్దిగా. సుమారుని తీసేసుకోవచ్చమ్మా మనం, దానికి సమస్య ఏం లేదు. అది అదిగో సరిపోద్ది. ఆ ఖర్చుకి ఈ ఖర్చుకి ఇట్లా సరిపోద్ది. ఇది మూడు నికరం అవుతుంది. అరంగులం ఖర్చు పోతుంది కదా, అంతే. ఇది కూడా మూడు నికరానికి వచ్చేస్తుంది.
ఇప్పుడు మెడ ముక్కలు ఇందులో తీసుకోవాలి, నడుము ముక్కలు ఇందులో తీసుకోవాలి. ప్లాజో కొత్తగా సేమ్ ఇందులో ఈ ఈ ముక్కలో చేయి.
ఇది కూడా చూడండి, ఈ క్రాస్ ముక్క వచ్చింది కదా, ఇది నడుం పట్టికి సరిపోద్ది. ఏమ్మా ఇది బాగా చూసుకోండి. మనం మెడ కట్ చేసిన ముక్క నడుముకు తీసుకోండి.
ఓకే,
ఇది కరెక్ట్గా చక్కగా మనకి ఏ ముక్క కూడా బీరిపోదు. ఇలా కొలత పెట్టుకోండి, సుమారు ఇంచుమించు కట్ చేసేసుకోండి.
నడుము పట్టి
నడుము పట్టి షేప్ పట్టి వచ్చేసింది. తర్వాత ఇదిగో ఓపెన్ ఓపెన్ పట్టీలకి అయ్యో ఇవి ఓపెన్ పట్టి. దీంట్లో మనకి చీర క్లాత్ ఉంటుంది కదా పైది, అది పెట్టేసుకోండి, అది లోపల పెట్టండి. ఇక ఈ క్రాసులో మనకి మెడ ముక్కలకి ఇది ఇది కూడా అంతే. ఇదిగో ఇది మెడ ముక్క ఏమ్మా, ఈ క్రాసులు మెడకి వెళ్ళిపోతాయి. ఇదిగో ఇది షేప్ ముక్కలకి, అర్థమైందా? ఎప్పుడు కూడా ఈ షేప్ ముక్కలకి వచ్చేస్తాయి. ఈ షేప్ ముక్కలు ఇది ఒక పార్టీగా వస్తుంది, ఎందుకంటే పన్నా చిన్నది కాబట్టి మనకి ఒక పార్టీ వస్తుంది.
చిన్నది కాబట్టి.
వెనకాల మళ్ళీ మనం క్లాత్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
వాటర్ అమ్మ సత్య
ఇంకంతే, మీకు షేప్ ముక్కలు వచ్చింది వచ్చేసినాయి, నడుము ముక్క వచ్చేసి నడుము పట్టి వచ్చేసింది, షేప్ పట్టి వచ్చేసింది. దీంట్లో రెడ్ది ఇంకేంటి
అమ్మ. సరే ఇక చాలు చెప్పు అయితే మీ ఫ్రెండ్స్కి ఏదన్నా బ్లౌజ్ కటింగ్ అర్థమైందా? అర్థం కాకపోతే మమ్మల్ని
చూడండి, ఒక్క దెబ్బకి మూడు బ్లౌజులు వచ్చినాయి. అర్థమైందా మీకు? అంటే చాలా రోజులు అయింది కదా నేను కట్ చేసి, కొంచెం చెమటలు పట్టినాయి, ఏమనుకోకండి.
ఎన్నేళ్ళ తర్వాత మళ్ళీ?
దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయింది నేను కటింగ్లోకి వెళ్ళి. ఈరోజు మా అమ్మాయి మూల కొద్ది కట్ చేసి నువ్వు చెప్పమ్మా, నీ విధానం కూడా చెప్పు, నువ్వు కూడా బాగా సర్వీస్ కదా అంటే నేను ఇలా కట్ చేశాను. మీకు ఎలా అర్థమైందో నాకైతే తెలీదు. ఈ అమ్మటే మీరు రిప్లై చెప్పండి నాకు, ఏదైనా తేడా వస్తే నేను మళ్ళీ చెప్తాను, సరేనా తల్లి? అంటే చాలా సింపుల్ అన్నమాట. మీకు ఏ ప్రతి ముక్క కూడా వచ్చేసిద్ది, ఏ ముక్క ముక్క వచ్చేస్తుంది, ఎక్కడ రద్దు పోదు. మెడ ముక్కలకి అన్నీ వచ్చేస్తాయి. నాలుగైదు జాకెట్లు ఒకసారి వేసేసుకున్నా మీకు బాగుంటుంది. అర్థమైంది అనుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి, ఓకేనా? సరే, కొత్త వారు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే అంటే మాకు కామెంట్ పెట్టండి, అది నేను చదివి మా అమ్మగారికి చెప్తాను.
మీకు అర్థం కాదు మనం చెప్పను.
మరీ మరీ అడుగుతుంది అర్థం కాదు చెప్పమను చెప్పమను అని. మీరు కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఆవిడ చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఓకే బాబాయ్. ఒకళ్ళు పెట్టినా తెలుగులో పెట్టండి, ఆవిడకే ఇస్తాను, ఆవిడ చదువుకోండి. బాయ్.